రాత్రి హైదరాబాద్ బయలుదేరిన బస్సు ఉదయానికల్లా బెంగళూరు రావాల్సిన బస్సు ఇలా మొత్తం మంటల్లో చిక్కుకుంది. అసలు ఎలా జరిగింది? ఎస్ కావేరీ ట్రావెల్స్ అనే ప్రైవేట్ సంస్థ యొక్క బస్సు, ఆ బస్సు ట్రావెల్ చేస్తుండగా జరిగిన ఈ భయంకరమైన సంఘటన మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ ప్రపంచాన్ని, మన భారతదేశాన్ని ఇది ఎంతో ప్రభావితం చేసింది. నరేంద్ర మోదీ గారు రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. క్షతగాత్రులకు యాభై వేలు అయితే ప్రకటించారు. ప్రెసిడెంట్ గారు స్పందించారు. చంద్రబాబు నాయుడు సీఎం గారు కూడా స్ప- స్పందించారు దీని విషయమై. కర్నూలు జిల్లా సంబంధించిన ఎస్పీలు, కలెక్టర్లు, డీజీపీలు ప్రతి ఒక్కరూ ఈ విషయమే స్పందించారు. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సీఎం రాత్రిపూట ప్యాసింజర్తో పడుకుంటుండగా ఈ సంఘటన జరిగి పడుకున్నప్పుడే అందరూ సజీవ దహనం అయిపోయారు. ఎవరికైనా సరే ఒకటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు ఇలా జరిగిందని, చాలా ఎవరి నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగిందని ప్రతి ఒక్కరికి బాధ అనిపిస్తుంది. మెయింటెనెన్స్ చెక్స్ జరగకపోవడం వల్ల బస్సు ఇలా జరిగిందా, లేకపోతే డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగిందా, ఎలా అన్నదైతే మరి గవర్నమెంట్ తెలుసుకుంటుంది. ఇలాంటి సంఘటనలు ఎక్కువ మన భారతదేశంలో ఎందుకు జరుగుతున్నాయో అసలు అర్థం కావట్లేదు. ఎస్ కావేరీ ట్రావెల్స్ అనే ట్రావెల్ సంస్థ ఇది. ఈ బస్సు హైదరాబాద్ నుంచి బెంగళూరు వస్తుంది. రాత్రి పదిన్నరకి పటాన్చెరు నుంచి మొదలైంది. ఆరంగఢ్ దాకా వచ్చింది. మహబూబ్ నగర్, కర్నూలు, ఆ తర్వాత బెంగళూరుకు రావాల్సింది. బస్సు మొదలైంది, షాద్ నగర్ వచ్చింది, మహబూబ్ నగర్ వచ్చింది. మూడు గంటలకి కర్నూలు దగ్గరికి వచ్చింది. కర్నూలు అవుట్స్కట్స్ లో ఒక ప్లేస్ ఉంది, అది చిన్న టేకూరు. బార్డర్ స్టేట్ వచ్చి అది గద్వాల్ అనమాట. హైదరాబాద్ కి బెంగళూరుకి మధ్యలో ఉండదు. చిన్న టేకూరు అనే పాయింట్ లో బస్సులో నలభై ఒక్క మంది ఉన్నారు. ముప్పై తొమ్మిది మంది పెద్దవాళ్ళు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఈ బస్సు ముందు ఒక బైక్ అయితే వెళ్తుంది. అది చాలా పెద్ద రోడ్డే, మధ్యలో డివైడర్ కూడా ఉంది. రీసెంట్ గా వచ్చిన రిపోర్ట్ అయితే ఇది. ఆ బైక్ మీద ఉన్న వ్యక్తి స్కిడ్ అవడం వల్ల డివైడర్ ని ఆ బైక్ గుద్దుకుని బస్సును గుద్దుకుంది. వెనకాతలు వస్తున్న బస్సుకి అడ్డం పడి వీల్ కిందకి వెళ్ళిపోయింది ఆ బండి. పెట్రోల్ అప్పటికే బ్రేక్ అయ్యి పెట్రోల్ మొత్తం కిందకు వచ్చేసింది. బస్సు మొత్తం పెట్రోల్ మయం అయిపోయింది. సో ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో స్పీడ్ గా జరగడం వల్ల అక్కడ ఒక ఫ్రిక్షన్ ఏర్పడి వెంటనే మంటలు చెలరేగాయి. ఆ ఫ్రిక్షన్ పెట్రోల్ టచ్ అయ్యి వెంటనే బస్సు మొత్తం దగ్ధమైపోవడానికి అవకాశం ఉంది. బస్సులో ఉన్న ఫ్యూల్ ట్యాంకర్ కూడా ర్యాప్చర్ అవడం వల్ల వెంటనే మంటలు మరింతగా చెలరేగాయి. ఇదంతా జరుగుతున్న క్షణాల్లోనే అక్కడ ఉన్న డ్రైవర్ అయితే దిగి పారిపోయారు. లోపల ఎవరికి కూడా ఏమీ ఇన్ఫార్మ్ చేయలేదు. ఈ పొగకి సౌండ్కి ఎవరైతే మెలకువగా ఉన్నారో ఏదో పంచర్ అయిందేమో బండి అనుకున్నారు. లేచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో డోర్స్ అన్ని లాక్ అయి ఉండడం చూశారు. ఆ టైంలో కనుక ఎమర్జెన్సీ గేట్ కనుక ఓపెన్ అయి ఉంటే కనుక లోపల ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చి బ్రతికే ఛాన్స్ అయితే ఉంది. కానీ అందులోంచి ఫ్రంట్ డోర్ లోంచి వచ్చే ఛాన్స్ లేదు. లోపల ఉండే పొగ వల్ల ఆ పొగని తట్టుకోలేక కొంతమంది లోపలుండే వస్తువులు వాడి ఆ కిటికీలు బద్దగొట్టడానికి ట్రై చేశారు. రెండు కిటికీలు బద్దలు కొట్టి ఎవరైతే బయటికి రాగలరో మొత్తం అందరూ మాక్సిమం బయటకు వచ్చారు. లోపల శక్తి ఉన్న వాళ్ళు ఆ పొగను తట్టుకుని ఆ కిటికీలోంచి బయటకైతే వచ్చారు. లోపల ఉన్న నలభై ఒక్క మంది మెంబర్స్ లో బయటకు వచ్చిన వారు పంతొమ్మిది మంది ఉన్నారు. ఈ పంతొమ్మిది మంది కాకుండా ఇద్దరు డ్రైవర్స్ ఉన్నారు. సో ఇరవై ఒక్క మంది అయితే బ్రతికారు. వీళ్ళు కాకుండా ఒక ఇరవై మంది బస్సు లోపల ఉన్నారు. వాళ్ళలో చిన్నపిల్లలు ఇద్దరు. వాళ్ళందరూ జస్ట్ కొన్ని క్షణాల్లోనే బస్సు కంప్లీట్ గా తగలబడిపోయి వాళ్ళు అక్కడికక్కడే చనిపోయారు. ఇప్పుడు ఈ ఇరవై మందిలో పదకొండు మందిని అయితే మన గవర్నమెంట్ ట్రేస్ చేసింది. ఇది డైరెక్ట్ గా కర్నూలు జిల్లా సిరి ఐఏఎస్ అయిన కలెక్టర్ గారే చెప్తున్నారు. సో తెల్లవారిపోతుంది, ఇక డే టైమ్ స్టార్ట్ అవుతుంది. ఎంత భయానకంగా ఉందంటే అక్కడ పరిస్థితి. మినిస్టర్లు, కలెక్టర్లు, డీజీపీలు, పోలీసులు అందరూ వస్తున్నారు అక్కడికి. మీడియా అందరూ వచ్చి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలని చూస్తున్నారు. అసలు ఆ బస్సులో ఎలాంటి ప్రాబ్లం ఉన్నాయో ఏంటన్నది మరి గవర్నమెంట్ పరిశోధనలోనే తెలియాలి. బస్సు కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది ఖచ్చితంగా ఉంటది. కానీ అది ఆ టైంలో ఎందుకు లాక్ అయిందో ఎవరికీ అర్థం కాలేదు. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ అయితే కనుక దీన్ని చాలా సీరియస్ కేసు కింద తీసుకున్నారు. కానీ ఆ బస్సులో చాలా మంది కర్ణాటక సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉంటారు, తెలంగాణ వాళ్ళు ఉంటారు, తెలుగు వాళ్ళే కాకుండా తమిళనాడు వాళ్ళు ఉంటారు. అంటే ఈ బస్సు రూట్ అలాంటిదన్నమాట. ఈ కేసు చాలా సీరియస్ గానే ఉంది. అన్ని రాష్ట్రాలను ఇంటర్లింక్ చేస్తూ ఉంది. ఎవరైనా సరే బెంగళూరు నుంచి వేరే ఊరు ఎక్కడికైనా వెళ్ళాలంటే కనుక నైట్ టైం బస్సు జర్నీ ఎందుకు చేస్తారు? పడుకుని ప్రశాంతంగా రావచ్చు కదా అని అనుకుంటారు. కానీ అలాంటి ప్రశాంతంగా బస్సు రాదు అంటే అది ఎంత భయానకంగా ఉంటది ఆ పరిస్థితి. ఈసారి మీరు ఎక్కే ఎలాంటి ప్రైవేట్ బస్సు అయినా సరే ఒకటికి రెండు సార్లు అన్నీ చెక్ చేసుకుని ఎక్కండి. ఇలాంటి యాక్సిడెంట్ రెండు వేల పదమూడులో కూడా జరిగింది. దాని తర్వాత అత్యంత భయంకరమైన యాక్సిడెంట్ ఇదే. ప్రతి ప్రైవేట్ బస్‌కి ఫిట్‌నెస్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉంటది. లెక్క ప్రకారం ఐదు గంటల కన్నా ఎక్కువసేపు ఏ డ్రైవర్ డ్రైవ్ చేయకూడదు. పక్కనున్న వేరే డ్రైవర్‌తో డ్రైవర్ చేయించాలి. నిద్రపోతున్న డ్రైవర్ ఎప్పుడూ బస్సును డ్రైవింగే చేయకూడదు. పక్కనున్న వేరే డ్రైవర్‌కి అప్పచెప్పాలి ఖచ్చితంగా. ఇవన్నీ ఉన్నా కూడా ఇలాంటి విషయాలు జరుగుతున్నాయంటే చాలా బాధాకరం. మరి గవర్నమెంట్ దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుని మరి ఎలాగ దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తారో మరి ఫ్యూచర్‌లో మనకు తెలియాలి. ఈ వీడియో ఇంతే guys. Thank you so much.